అల్లరితో కూడిన ఆటపాటలు నువ్వు చేయతగదు అంటే మీరంతా సీరియల్ చూస్తున్నారా, చూడట్లేదా? నేను సీరియల్ చూడట్లేదు అన్నాను, ఒకసారి చేతులు ఎత్తండి. PraiseTheLord. మరి మిగతా వాళ్ళంతా చూస్తున్నారు. నేను యూట్యూబ్లో వీడియోలు చూడట్లేదు పనికి మాలి అన్న వాళ్ళంతా ఒకసారి చేతులు ఎత్తండి. మీరంతా అల్లరితో కూడిన ఆటపాటలు చూస్తున్నారు, అవి క్రైస్తవులకి తగవు. ప్రతిదానికి దేవుడి దగ్గర లెక్క ఉంది. నువ్వెన్నిసార్లు ఎలాంటివి చూసావో మొత్తం అక్కడ రాసి పెట్టే ఉంటాడు. కాబట్టి తెలుసుకోండి. పోకిరి శాస్త్రాలు మన పిల్లలందరూ ఎట్లా ఉంటున్నారు? వాళ్ళ కటింగులు డిఫరెంట్, చెవులకి కమ్మలు పెట్టుకుంటారు, పచ్చబొట్లు వేసుకుంటారు, చినిగిపోయిన ప్యాంట్లు వేసుకుంటారు. వాళ్ళు మందిరానికి రారు. కనీసం మనమే కాదు, మన ఇంట్లో వాళ్ళని కూడా మనమే చూసుకోవాలి. మనం సాక్షిగా ఉండకపోతే చాలా కష్టం. అట్లాగే మొదటి పేతురు 4వ అధ్యాయం 3వ వచనం, మనము పోకిరి శాస్త్రాలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందులు చేయదగదని విగ్రహ పూజలు మొదలైన వాటి వందు నడుచుకొనుచు అన్యజనుల ఇష్టము నెరవేర్చుచుండుటకు గతించిన కాలమే చాలును. అన్యజనుల ఇష్టము నెరవేర్చడానికి మనకి గతించిన కాలమే చాలంట. ఈరోజు లేరా అమావాస్య, ఆదివారం, ముండమోపు ఎదురొస్తుందేమో, కొద్దిగా జ్వరం వచ్చింది, ఒక నల్లదారం కట్టించుకుందాం. ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వాళ్ళు కూడా నల్లదారాలు ఉన్నాయి కాళ్ళకి, నేను చూసా. అందుకనే ప్రభు చెప్తున్నాడు, నువ్వు ఉంటే వెచ్చగానైనా ఉండు ప్రభు నమ్ముకొని, లేదంటే నువ్వు లోకంలో ఉండి చల్లగానైనా ఉండు. నులివెచ్చగా ఉంటే నీ ప్రయాణం నరకమే. వాక్యం పదే పదే చెప్తుంది, అన్యజనుల వేషాలు మనం వేయకూడదు, అన్య మత ఆచారాలు అసలు మనం పాటించకూడదు, అన్యజనుల్లాగా ఉండకూడదు. ఈ లోకంలో మనం వేరుపరచబడ్డాం. లోకంలో ఉండే వాటికంటే మనలో ఉండేవాడు గొప్పవాడు. కాబట్టి మీరు మంగళవారాలు, ఆదివారాలు, అమావాస్యాలు, పౌర్ణలు, మంచి రోజులు ఇవి చూసుకోబాకండి. ఎవరో ఎదురుగా విధవరాలు వస్తున్నారు అనుకోబాకండి. ప్రతి ఇంట్లో విధవరాలు ఉంటారు. దేవుడు ప్రతిరోజు మంచి రోజే చేశాడు. దేవుడు మనల్ని తయారు చేశాడు. మనకేదన్నా ప్రాబ్లం వస్తే మనం దేవుడి దగ్గరికి వచ్చి ప్రార్థన చేసుకుంటే పోద్ది. నీకేదో బాగోలేదని ఎవరి దగ్గరికి వెళ్ళి తాయితో లేదా సోదో గద్దో అడిగితే నువ్వు ఇంకా దేవునికి కుచ్చినోడివే అవుతావు. దేవుడికి ఇంకా నువ్వు వ్యతిరేకమే. కాబట్టి దయచేసి అలాంటి కార్యాలన్నీ మీరు మానుకోండి, మంచిగా ఉండండి.